హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా నా వీడియోలు చూసి ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు విషయం ఏంటంటే, పిడుగురాళ్ళ దగ్గర వీరాపురం అనే ఊరు. ఆ ఊరిలో ఒక గంగిరేగి చెట్టు చాలా పెద్దగా పెరిగింది. కొన్ని వేల గింజలు రోడ్ల మీద పడిపోయి ఉన్నాయి. ఇవాళ నేను డ్యూటీకి వెళ్ళానట్టు ఆ కాయలు మొత్తం సేకరించా. నాకు సాధ్యమైనంత వరకు ఒక పదిహేను వందల గింజల దాకా సేకరించాను. రేగి చెట్టు వల్ల చాలా ప్రాణులు బతుకుతూ ఉంటాయండి. చిన్న చిన్న పిచ్చుకలు, ఉడతలు, తొండలు ఇవన్నీ రేగి చెట్ల మీదనే పెరుగుతూ ఉంటాయి. మనుషులకు కూడా రేగి పళ్ళు అంటే బాగా ఇష్టం. చిన్నతనంలో చాలామంది కోసుకొని తినుంటారు. ఇవన్నీ నేను సేకరించిన గింజలండి. దాదాపుగా పదిహేను వందల గింజలు దాకా ఉంటాయి. ఈ గింజలు మొత్తాన్ని తీసుకుపోయి పారే నీళ్ళలో వేస్తే ఎక్కడో ఒకచోట ఖచ్చితంగా మొలుస్తాయండి. కనీసం సగానికి సగం పెరిగినా కానీ నేను చేసిన కష్టానికి ఫలితం వచ్చినట్టే. ప్రకృతి కోసం నా వంతు నేను ఏదో చిన్న పని చేస్తున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. విత్తనాలు మొత్తం ఇప్పుడు ఈ కాలంలో చల్లబోతున్నాను. ఈ నీరు ఎంత దూరం పోతాయో తెలియదు, కానీ గింజలు మాత్రం దాదాపుగా అన్నీ మొలుస్తాయండి. ఇవి వచ్చేది ఎండాకాలం కదా, మళ్ళీ వర్షాకాలం వచ్చేలోపు అవి బతుకుతాయి. నాకైతే నమ్మకం ఉంది. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to all of you. జై హింద్.